ఈ మండలం మండల తొంభై మూడు వందల తొంభై ఆరు మంది వచ్చారు మూడు వందల తొంభై ఆరు మందికి మనకి కోటి అరవై రెండు లక్షలు మనకి కాంపెన్సేషన్ కింద ఎన్ని రెస్టెస్ పంపించారు ఫసలు బీమా కింద ఇంకా మనకి ఎందుకంటే ఎర్లీ స్టేజ్ కదా మేడం ఇబ్బంది ఏమైనా ఎర్లీ స్టేజ్ అండి మళ్ళీ ఫార్మర్స్ కూడా ಮಾಡಿ ಹದಿನೈದು ಮಾಡಿ ಹದಿನೈದು ಮಾಡಿ ಹದಿನೈದು ಮಾಡಿ

క్యాన్ వీ థింక్ ఆఫ్ దాట్ ఆల్సో అనేది మీరు ఒకసారి ఈ ఇంజనీర్స్ వాడిని ఇన్వాల్వ్ చేసినప్పుడు ఈ సర్వే చేసి దాన్ని కూడా మైండ్లో పెట్టుకుని ఖచ్చితంగా జరగాలని కాదు నేను ఈస్ సొల్యూషన్ అని నేను బట్ కెన్ బి డూ దాట్ అనేది ఒక్కసారి దృష్టిలో నాకు ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఎర్ర ఫోర్ మోస్ట్ ఎర్ర కాలువీ ఫస్ట్ ఎర్ర కాలువది నాకు ఎర్ర కాలువది మటుకు

ना गौरवा మూడు వందల తొంభై ఆరు మంది రైతులు వచ్చారు మూడు వందల తొంభై ఆరు మంది వచ్చారు మూడు వందల తొంభై ఆరు కింద కోటి అరవై లక్షలు మనకి కాంపెన్సేషన్ కింద ఎనిమిది లక్షలు పంపించారు పత్ర ఎర్లీ స్టేజ్ ఏమైనా ఇంకోటి ఇబ్బంది అండి స్టేట్ గవర్నమెంట్ అప్పుడు రావడం స్టేట్ గవర్నమెంట్ ప్రీమియం మేమే కడతాం అన్నా సో రైతులు కట్టుకోవాలి రైతులు కట్టుకోవాలి సో ఇవాళ వాళ్ళు ఏం నష్టపోయినా కూడా ఫసల్ బీమా కావచ్చు సో ఇప్పుడు ముందు మన ఇవాళ నిన్న మొన్న వచ్చినటువంటి తుఫాన్ సందర్భంలో ఏదైతే ముంపికి గురైందో పంట పొలాలన్నీ కూడా సందర్శించడానికి ఇవాళ స్థానిక ఎమ్మెల్యే గారు అయినటువంటి వెంకట్రాజు గారితో భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు అదేవిధంగా మండల అధ్యక్షులు అందరితోటి కూడా ఇవాళ సందర్శనార్థం ఇక్కడికి రావడం జరిగింది ఏడీ గారు కూడా ఇక్కడే ఉన్నారు వారితో విషయాలన్నీ కూడా చర్చించడం జరిగింది ప్రధానంగా అతివృష్టి అయినా అయినా మొట్టమొదటిగా దాని యొక్క వాటి యొక్క దుష్ప్రభావం పడేది రైతాంగం మీద అనేటువంటి విషయం మనందరికీ తెలుసు అదేవిధంగా మొన్న వచ్చినటువంటి తుఫాన్ వల్ల కూడా మన రైతులు ఎవరైతే ఉన్నారు ఇక్కడ ఉన్నటువంటి ఐదు వేల పైచిల్కు ఎకరాల్లో దగ్గర దగ్గర రెండు వేల మూడు వందల ఎకరాలు ముంపుకి గురయ్యాయి అని చెప్పి ఏడి గారు ఇచ్చినటువంటి వివరణ అది మాత్రమే కాకుండా వెంకటరాజు గారు ఇందాక చెప్పినటువంటి విషయం ఏమిటంటే సాధారణంగా ఇప్పుడు రెండు వేల మూడు వందల ఎకరాలు ఇబ్బంది పడినప్పటికీ కూడా ప్రతి సంవత్సరం దగ్గర దగ్గర ఐదు వేల ఎకరాల్లో మనకి ఇబ్బంది కలుగుతుంది అని చెప్పి వారు చెప్పడం జరిగింది అయితే ఇది ఇప్పుడు తాత్కాలికంగా రైతులకి ఏ విధంగా వారికి కావలసినటువంటి ఉపశమనం ఇవ్వాలో దాని మీద అయితే ఆల్రెడీ ఎమ్మెల్యే గారు దృష్టి పెట్టారు అధికారులు కూడా దాని మీద దృష్టి పెట్టడం జరిగింది ఇందాకే అడిగాను వారిని రైతుల యొక్క ఎన్యూమరేషన్ జరిగిందా ఏ మేరకు నష్టపోయారు అన్ని విషయాలు కూడా మీరు అంచనా వేశారా అంటే మేము అంచనా వేసామని చెప్పి అధికారులు కూడా చెప్పడం జరిగింది వెంకటరాజు గారు కూడా దాని మీద దృష్టి పెట్టి వాటిని అధికారుల దృష్టి కూడా తీసుకువెళ్ళాము అని చెప్పి వారు చెప్పడం జరిగింది అయితే సాధారణంగా ఇక్కడ ఈ గోపాలపురం నియోజకవర్గానికి సంబంధించి ఎర్ర కాలువ ఒకటి పొవ్వాడ ఒకటి అదేవిధంగా తాడిపూడి ఈ మూడిటి వలన కూడా ప్రతి సంవత్సరం రైతులు కొంచెం ఇబ్బంది ఎదుర్కొనేటువంటి విషయం మనందరికీ తెలుసు కనుక అంటే ఇప్పుడు తాత్కాలిక ఉపశమనం కలిగించడం మాత్రమే కాకుండా శాశ్వతంగా ఏ రకంగా మనం దీనికి ఒక పరిష్కారం చూడాలి అనేటువంటి అంశం మీద దృష్టి కేంద్రీకరించాలి అని చెప్పి వాళ్ళ నిర్ణయం చేయడం జరిగింది కనుక నేను స్థానిక ఎమ్మెల్యే గారిని కూడా నేను రిక్వెస్ట్ చేశాను మీరు ఉన్న పళంగా అంటే ఇటు ఇప్పుడు వెంటనే మీరు ఎర్ర కాలువకు సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో దానికి శాశ్వత పరిష్కారం దృష్టిలో పెట్టుకుని దానికి ఒక ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ వేస్తూ ఇక్కడ ఉన్నటువంటి అధికారులని దృష్టిలో కాన్ఫిడెన్స్లోకి తీసుకుని ఒక డిపిఆర్ తయారు చేయమని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది అభ్యర్థించడం జరిగింది ఎందుకంటే దాన్ని తీసుకుని మనం ఒకవేళ మనకి రాష్ట్రంలోనే మనకి నిధుల వెసులుబాటు ఉంటే ఇక్కడే మనం తెచ్చుకోవటం లేదంటే కేంద్రం నుండి ఏ విధంగా తీసుకురావాలి అనేటువంటి విషయం మీద దృష్టి కేంద్రీకరించి నా సంపూర్ణమైనటువంటి సహకారాన్ని అందిస్తాను అని చెప్పి వారికి తెలియజేయడం జరిగింది అదేవిధంగా శాశ్వత పరిష్కారం ఇందాక ఒక రైతు సోదరుడు కొంచెం బాధతోటి ఇప్పటికిప్పుడు మీరు తాత్కాలిక ఉపశమనం కాదు మాకు శాశ్వత పరిష్కారం ఏమిటి అని చెప్పి వారు ప్ర వేసినటువంటి ప్రశ్న కనుక శాశ్వత పరిష్ పరిష్కారం అంటే తాడిపూడి అదేవిధంగా కొవ్వాడ కాలువ మీద కూడా ఇప్పుడు చూసినట్లయితే పక్కన అసలు బండిలు లేవు వచ్చినటువంటి నీరు ఏదైతే